ఎండ చేయలేక ఓడిపోయి పోయి ఓడిపోయి వచ్చిన గెవలేక పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గ్రేట్ రాయి నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తారు సార్ గంటలు ఇబ్బంది నీ కోసం వన్ జీరో ఐడు పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీ కోసం పని నువ్వు కాగిపట్లేదు ఎవరైనా సార్ అడ్డమైందే తీసుకు వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను చేద్దాం కానీ లోపల దారిపోతే ఉంది మరి లోపలికే పట్టుకున్నా పట్టుకున్నా రాయిని పట్టుకున్నాం పట్టుకున్నాం పట్టుకున్నా మా వాళ్ళు చచ్చిపోయిన